టమాటా పప్పుకు కావాల్సిన పదార్థాలన్నీ: కందిపప్పుని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్నానండి. అలాగా కుక్కర్లో ఉడక పెడితే త్వరగా ఉడికిపోతుంది. తర్వాత అండి టమాటా ముక్కలు నేను గ్రీన్ చిల్లీ యూజ్ చేయనండి, రెడ్ చిల్లీ యూజ్ చేస్తాను. నేను అన్నింటిలో రెడ్ చిల్లీ యూజ్ చేస్తానండి. తర్వాత కావాల్సింది పసుపు అండి. పసుపు ఒక స్పూన్ వేసుకుంటే చాలు. తర్వాత అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఎండుమిర్చి, తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పసుపు అండి. పసుపు ఒక స్పూన్ కానీ 1.5 స్పూన్ కానీ వేసుకోవాలి, అది మీ ఇష్టం అండి. పసుపు ఎక్కువ యూజ్ చేసినా మంచిది, యాంటీబయాటిక్ కాబట్టి. తర్వాత అన్నీ ఒకసారి మిక్సప్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి మిక్సప్ చేసుకోండి. చూడండి, అలా మిక్సప్ చేసుకోవాలి. తర్వాత వచ్చి కుక్కర్ మూత పెట్టుకోండి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2-3 విజిల్స్ పంపించండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2-3 విజిల్స్ అండి. నేనైతే 4 విజిల్స్ పంపిస్తాను. 4 విజిల్స్ అయితే చక్కగా ఉడికిపోతుందండి. అందుకే అండి నేను 4 విజిల్స్ వచ్చేంత వరకు పంపిస్తాను. చూడండి స్టీమ్ ఎలా వస్తుంది. స్టీమ్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని దించుకొని మనం పప్పు గుత్తితో చక్కగా మ్యాష్ చేసుకోవాలండి. మ్యాష్ చేసుకుంటే తర్వాత పప్పు గుత్తితో చూడండి చక్కగా పప్పు ఉడికిందండి. తర్వాత వచ్చి పప్పు గుత్తితో బాగా మొత్తం మ్యాష్ చేసుకోవాలండి. త్వరగా మ్యాష్ అయిపోతుంది, ఎందుకంటే మనం 4 విజిల్స్ పంపించాము. చూడండి ఇలాగా చక్కగా మ్యాష్ అయిపోయింది. అలా చక్కగా మనం పప్పు గుత్తితో పెట్టుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని మా కడాయి పెట్టుకోండి. ఒక స్పూన్ ఆయిల్ కానీ 2 స్పూన్ ఆయిల్ కానీ వేసుకోండి. నేను 1 స్పూన్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ యూజ్ చేయొద్దండి, ఆయిల్ అంత ఆరోగ్యానికి అంత హెల్త్ కాదు కాబట్టి. చూడండి, వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. కొంచెం ఆయిల్ తర్వాత జీలకర్ర, మెంతులు, పచ్చనిపప్పు, మినప్పప్పు అన్నీ 1 బై 1 ఒకటి వేసుకోండి. ohassrinivas, యోహాన్ శ్రీనివాసు నిద్రపోయేటప్పుడు నేను ఇలా వీడియోస్ చేసుకుంటూ ఉంటానండి. తర్వాత కొంచెం కరివేపాకు, వెల్లుల్లి కూడా వేసుకోండి. వెల్లుల్లి వేసుకుంటే చాలా పప్పుకి అసలుకి ఫస్ట్ ఫ్లేవర్ ఇచ్చి వెల్లుల్లి అండి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగా బాగా ఒకసారి తిప్పుకోవాలి. ఆనియన్స్ అలాగా బాగా ఫ్రై అయిపోతాయండి. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర అన్నీ వేసుకోండి. ఎందుకంటే మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి పప్పుకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పప్పే కదండి. చూడండి అలాగ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మొత్తంగా మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పుని వేసుకోండి. అంతే అండి. ఒక 3 మినిట్స్లో పప్పు ఉడికి టమాటా పప్పు తయారైపోతుందండి. చాలా ఈజీ అండి. ఎర్లీ మార్నింగ్ మనం పిల్లలకి లంచ్ బాక్స్ చేయడానికి కానీ, మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ చాలా త్వరగా అయిపోయే కర్రీ అండి ఇది టమాటా పప్పు అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి.